రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణ పనులను ప్రభుత్వం వేగవంతంగా కసరత్తు చేస్తోంది. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర తెలంగాణలో భూసేకరణ జరగ్గా దక్షిణ తెలంగాణపై ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో లింకు రోడ్డు నిర్మాణం నమూనాలు చక్కర్లు కొట్టడంతో మర్రిగూడ మండలం మీదుగా రీజనల్ రింగ్ రోడ్డు వెళ్తుందనే చర్చ జోరుగా జరుగుతోంది. ఇటీవల సోషల్ మీడియాలో చౌటుప్పల్, నారాయణపురం, మర్రిగూడ, చింతపల్లి మండలంలోని కురుమేడుకు వెళ్తుందనే మ్యాపులు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెగ సంబరపడిపోతుండగా గుర్తు వేసిన భూముల రైతులు ఆందోళన చెందుతున్నారు. గతంలో మార్కు వేసినప్పుడు మర్రిగూడ మీదుగా వెళ్తుండగా ప్రస్తుతం వేసిన గుర్తులు మర్రిగూడ గ్రామం దిగువ భాగం నాంపల్లికి వెళ్లే డబల్ రోడ్డు పైన గుర్తులు ప్రత్యక్షమవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల రోడ్లపై గుర్తులు వేయడంతో రోడ్డు పరిధిలో భూములు కోల్పోయే రైతన్నలు శోకసంద్రంలో మునిగారు. ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా రోడ్డుపై వేసిన మార్కులతో ప్రభుత్వం తమ భూములకు తక్కువ నష్టపరిహారం అందిస్తుందని, తమ కుటుంబాలు రోడ్డుపై పడతాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రోడ్లపైన రెండు గుర్తులు వేయడంతో ప్రజల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఇటీవల మర్రిగూడ దిగువ భాగాన నాంపల్లికి వెళ్లే డబుల్ రహదారిపై రెండు మార్కులు వేశారు. ఒకటి T two eight two zero కాగా మరొకటి ఎస్ వన్ జీరో సిక్స్ గుర్తులు వేశారు. ఒక గుర్తు రైల్వే లైన్ ఏర్పాటు అవుతుందని, మరొక గుర్తు రీజనల్ రింగ్ రోడ్డుగా ప్రజల్లో చర్చ జరుగుతోంది. ఈ గుర్తులపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని, ఉన్నత స్థాయిలో అధికారులతో సమీక్షా సమావేశం జరుగుతుండటం, రోడ్లపై గుర్తులు దర్శనమివ్వటం ప్రజల్లో జోరుగా చర్చ నడుస్తోంది. రేడియల్ రోడ్డు రెండు వందల అడుగుల వెడల్పు వరకు ఉంటాయి. ప్రధానంగా రేడియల్ రోడ్డు వంద అడుగులు కాగా భవిష్యత్తు అవసరాల కోసం రెండు వైపులా యాభై అడుగుల చొప్పున వంద అడుగులు తీసుకుంటారు. దీంతో రేడియల్ రోడ్డు రెండు వందల అడుగుల వెడల్పు ఉంటుంది. రీజనల్ రింగ్ రోడ్ల గుర్తులు రోడ్లపై దర్శనమివ్వడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకుంది. గత వారం రోజుల నుంచి మండల వ్యాప్తంగా గుర్తులు ఉన్న సమీప గ్రామాల్లో పెద్ద పెద్ద కార్లు దర్శనమిస్తున్నాయి. రోడ్ల నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు నైరాశ్యంలో ఉండగా సమీప గ్రామాల ప్రజలు ఆనందానికి అవధుల్లేవు. ప్రస్తుతం ఎకరం భూమి యాభై లక్షల నుంచి రెండు కోట్ల పైచిలుకే పలుకుతోంది. పెద్ద పెద్ద కార్లు గ్రామాల్లో తిరుగుతుండటంతో రైతులు వ్యవసాయ భూముల ధరలను భారీగా పెంచేశారు. ఇటీవల రోడ్లపై గుర్తులు ప్రత్యక్షమైన నాటి నుంచే గ్రామాల్లో రాత్రిపూట డ్రోన్ల సంచారం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ గుర్తుల వెంట ఉన్న భూములను గుర్తించి కొనుగోలు చేయడానికి రాత్రిపూట డ్రోన్ల సంచారం జరుగుతుందని ప్రచారం ఊపందుకుంటోంది. ఏదేమైనా రోడ్డుపై గుర్తులు ప్రత్యక్షమవటం, ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్డుపై సమీక్షలు చేయడంపై మండలం మీదుగా రీజనల్ రింగ్ రోడ్డు రైల్వే మార్గం వస్తుందని ప్రజల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. ప్రభుత్వం గెజిట్ విడుదల చేస్తే గానీ ప్రజల్లో ఉన్న అపోహలు తొలగిపోనున్నాయి.